రేవంత్ రెడ్డి XYZ మాట్లాడకూడదు మనం ఇక్కడ. ఇంకొక రేవంత్ రెడ్డి, ఒక హరీష్ రావు, ఒక కేటీఆర్, ఒక KCR, ఇది కాదు డిస్కషన్ నడవాల్సింది. వ్యక్తులు పక్కన పెడదాం. ఇప్పుడు నేను అనేది ఈరోజు అర్బనీకరణ ఇతరీకరణ జరుగుతుంది. పల్లెలన్నీ కుజించుకోబోతుంది. పట్టణీకరణ ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. ఉపాధి నిమిత్తం పట్టణాల వైపు పరుగులు తీస్తున్నారు. ఒకవైపు వ్యవసాయం కుంటుపడిపోయింది. ఇప్పుడు వ్యవసాయం అంటే ఒకప్పుడు భారతదేశంలో అది ప్రౌడ్గా ఫీల్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు వ్యవసాయం అంటే వ్యయం చేయటం, సాయం అడగటం, బ్యాంకోడు కాడ అప్పుల కాడ, అది అటువంటి దుస్థితికి తెచ్చారు పాలకులు. ఇప్పుడు ఏం చేసింది, పట్టణీకరణ అయిన తర్వాత ఇప్పుడు మీకు ఈ వరదల కారణం ఏంటంటే మీరు బాగా అర్థం చేసుకుని, కాంక్రీట్ జంగిల్ చేసిన తర్వాత నీళ్ళు ఎక్కడికి పోవాలి?
ఇంకవు కదా నీళ్లు
భూమిలోకి పోతాయి. ఎంత వర్షం పడ్డా ఒక 10-15 రోజులు భూముల్లోకి ఇంకిన తర్వాత అప్పుడు ఫ్లో స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు ఏమవుతుంది, చిన్న వర్షానికి కూడా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, జలం అయిపోతుంది. ఎందుకు? కాంక్రీట్ జంగిల్ చేసుకుంటున్నాం. ఈ కాంక్రీట్ జంగిల్ చేసుకున్న తర్వాత నీళ్ళు ఎక్కడికి పోవాలా?
అంటే ఇంకుడు గుంతలు లేవు, నీళ్లు పోయే స్కోప్ లేదు.
కాబట్టి ప్రజలు కూడా ఆలోచించుకోవాలా. ఈ సరస్సులో లోపల ఉన్న ప్రజలందరూ సంతోషిస్తున్నారు. రేవంత్ రెడ్డికి ప్రతి ఒక్కరు హ్యాట్సాప్ చెప్తున్నారు. ఎన్విరాన్మెంట్ని పరిరక్షించుకోకపోతే దుష్పరిమాణాలు తీవ్రంగా ఉంటాయి భవిష్యత్తులో.
కానీ ఇక్కడ చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరు అన్నారు వ్యవసాయము, అర్బనైజేషన్, ఇవి రెండు పెద్ద టాపిక్లు వాస్తవానికి. కానీ ఇవాళ అర్బనైజేషన్ పెరుగుతోంది, వ్యవసాయం తగ్గుతోంది. కానీ ఇవాళ అర్బనైజేషన్ పెరుగుతున్నటువంటి సందర్భంగా ఇవాళ చెరువులు కుంటలన్నీ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చెరువులన్నింటినీ కూడా మీరు చెప్పినట్టుగా 400 చెరువులు, 500 సరస్సులు అవి తగ్గినాయి, దాదాపుగా సగానికి సగం తగ్గిపోయినాయి.
500 సరస్సులు 2010కి అసలు లేవు. 169 అంటే అసలు వాటిల్లో 60-70% ఎంక్రోచ్మెంట్ అయి ఉండే.
ఎస్, కానీ ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఇక్కడ హైదరాబాద్లో లేవు. ఓన్లీ తాగునీటు, లేకుంటే మనం మీరు అన్నట్టుగా డ్రైనేజు, వాటరు, వీటి కోసం మనం దాన్ని వాడుకుంటున్నాం ప్రస్తుతానికి. కానీ వ్యవసాయం చేయనప్పుడు బఫర్ జోన్లు వీటికి మనం వదలాల్సినటువంటి అవసరమా అనే చర్చ కూడా ప్రజల్లో ఉంది. ఇది నా వాదన కాదు.
ప్రజల్లో లేదు. నేను చెప్తానండి, భూగర్భ జలాలు ఎలా పెరగతాయి చెప్పమని చెప్పండి. సువిశాలమైనటువంటి ఈ నగరము ఇవాళ ప్రపంచంలో ఒక నగరంగా హైదరాబాదు నలుదిశలా విస్తరిస్తుంది.
కానీ మరి కూల్చుకుంటా పోతే సగం నగరం, సగం హైదరాబాద్ కూల్చేయాలిగా.
కూల్చడం కాదు, అది కూల్చడం కాదు, ఒక కూల్చడం కాదు అది. గరీబోళ్ళు ఇప్పుడు మూసీ నది చాదర్ఘాట్ దగ్గరికి వెళ్ళండి మీరు, ఎక్కడో వద్దు చాదర్ఘాట్. అప్పుడు నిజాం నవాబు కాంపౌండ్ వాళ్ళు పెట్టాడు. సగం నదిలోకి ఏమొచ్చినాయి, ఇళ్ళు వచ్చేస్తుండే. మీరు లైవ్ ఎగ్జాంపుల్ మూసీ నదిలో చాదర్ఘాట్ దగ్గరికి వెళ్ళండి రాజేష్ గారు, కెమెరా ఎత్తుకొని వెళ్ళండి. మనకి సగం నదిలో ఉండే ఇళ్ళు ఎవరు పేద ముస్లిమ్స్ అందరూ కట్టుకున్నారు హైదరాబాద్లో ఉన్న.
వాళ్ళు లేదు చాదర్ఘాట్ అంటే మీరు చెప్తున్నారు, మన రిపోర్టర్ చాదర్ఘాట్కి వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్ చేస్తే వాళ్ళు అనింది ఏమంటే, మేము ఈ డ్రైనేజీ దగ్గర మేము బతకలేము, ప్రభుత్వం మాకు ఖచ్చితంగా ఒక ఆల్టర్నేట్ సొల్యూషన్ చూపిస్తే మేమందరూ షిఫ్ట్ అయిపోతామని వాళ్ళు స్వాగతిస్తున్నారు.
మేము అంటుండేది అదే, అందరికి కూడా ఈ చెరువుల్లో ఉండే వాళ్ళందరికి కూడా నేను అంటుండేది ఏంటంటే, మీరు ఫస్ట్ డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఏవైతే ఉండయో, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరినీ బలిసిన వాళ్ళకేం కదా, వాళ్ళు కొలగొట్టాలా. ఇప్పుడు నాగార్జున గాడు ఉన్నాడు, గాండుగాడు, వాడు 250 కోట్లు ఎస్బీఐకి ముంచినోడు, వాడికి ఏం కాదు, బలిసిన వాళ్ళకి ఏమి కాదు. పారిశ్రామిక మధ్యతరగతి, లోవర్ క్లాసు, పేదలు, నిరుపేదలందరిని కూడా వాళ్ళకి అసూరెన్స్ ఇవ్వాలి గవర్నమెంట్.
మధ్యతరగతి తరగతి వాళ్ళు ఇబ్బంది పడతారు.
వాళ్ళ కడుపు మీద కొట్టకూడదు. వాళ్ళ భారతీయ పౌరులు. ఇప్పుడు జీవించే హక్కు ఉంటుంది, రైట్ టు లైఫ్ ఉంటుంది, ఆర్టికల్ 21 ఉంటుంది. అటువల్ల నేను కూల్చేస్తానంటే వాళ్ళకి ఒక చూపించండి, మన బిడ్డలే కాబట్టి ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర ఉంటాయి కాబట్టి అదేం పెద్ద బడ్జెట్ కాదు. ఎందుకంటే ఈ చెరువుల్ని కాపాడుకోకపోతే భావితరాలకి భూగర్భ జలాలు అందవు. అందువల్ల వాటిని పరిరక్షించుకోవాలి. ఈ డ్రైనేజ్ వాటర్ కూడా ఏం చేస్తారు, చెరువుల్లోకి వదిలేస్తున్నారు. ఇది కూడా తీవ్రమైన నేరం. బఫర్ జోను, పంటలు పండవు కాబట్టి ఇది కొంతమంది సూడో మేధావులు వాడేటటువంటి భాష. వాడికి ముడ్డి కడుక్కోను స్నానం చేయనప్పుడు నీళ్లు లేకపోతే ఆ బాధ ఏందో వాడికి తెలుసద్ది. యా నుంచి తేవాలా? గోదావరి నుంచి పైప్ లైన్ తేవాలి. ఇక్కడ ఉన్న సహజ వనరులను వాడుకొని పాడు చేసుకొని ఇన్ని ఈడు కోసం ఒక మాట చెప్తాను, మెదక్ జిల్లా రైతులు ఎన్నేళ్ళు నష్టపోయారు? సింగూరు జలాలు మొత్తం హైదరాబాద్ ప్రజలు తాగితే మంజీరా నది ఎక్కడో మెదక్ జిల్లాలో బంగారంటి నల్లరేగడి భూములున్న రైతులందరికీ నీళ్లు లేకుండా హైదరాబాద్ వాళ్ళు తాగేసి మెదక్ జిల్లానంతా నాశనం చేశారు. ఇది వాస్తవమా అవాస్తవమా నేను చెప్పే పాయింట్. తర్వాత కృష్ణా వాటర్ వాడుకునే పరిస్థితిలో ఉన్నారా? ఎక్కడి నుంచి నాగార్జున సాగర్ ఎక్కడ, హైదరాబాద్ ఎక్కడ, అక్కడి నుంచి 3 పైపు లైన్లు వేసుకొని తెచ్చుకోవాల్సి వస్తుంది. తర్వాత గోదావరి ఎక్కడ? గోదావరి నది హైదరాబాద్కి 180 కిలోమీటర్ల దూరంలో ఉంటే అక్కడి నుంచి పంపు ఇంకో తీసుకోవాల్సిన దుస్థితి ఏంది? ఇక్కడున్న గండిపేటని, హిమాయత్ సాగర్ని, మంచినీటి సరస్సులన్నీ మనమేం పాడు చేసేసేది నీ కోసం ట్రావెల్ చేయాలా వాటరా? కాబట్టి నదులు రివర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒకటి రాజేష్ గారు, అది కూడా తేవాలా. ఎందుకంటే రివర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇంతవరకు లేదు భారతదేశంలో. డ్యామ్ సేఫ్టీ యాక్ట్ ఉంది కానీ రివర్స్ ప్రొటెక్షన్ యాక్ట్లో వాగులు, వంకలు అంటే నాలాలు అంటారు, మన ఉర్దూ భాషలో నాలా అంటారు. వాగులు, వంకలు, చెరువులు, సరస్సులు, నదులు, ఆ వాటిని టచ్ చేయాలంటే ఉచ్చబోయాలి ఎవడన్నా కానీ. ప్రతి ఒక్కరు కూడా మాట్లాడకూడదు. వాళ్ళు అంటుండేది ఏంటంటే ఇంత జరుగుతుంటే సంతకం మాకెందుకు పర్మిషన్ ఇచ్చారని అడుగుతారు. అంటే బ్యూరోక్రాట్లో లంచాలు తీసుకొని చేసిన దుర్మార్గము. చెరువులని దేశాన్ని రక్షించాల్సిన వాళ్ళు భక్షకులుగా మారిపోయి లంచాలకు పాల్పడిన బ్యూరోక్రాట్లు చేసిన విధ్వంసం ఇది. వాళ్ళకై వాళ్ళు చేసింది కాదు. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళతోటే బ్యూరోక్రాట్లు మిలాఖత్ అయిపోయి లంచాలు తీసుకొని వాడికి చెరువు అని తెలిసి కూడా పర్మిషన్ ఎట్టిచ్చాడు. కాబట్టి వాడిని ఉరిదీయాల నిలవన. వాడు బతికేదానికి లేదు, భూమి మీద బతికే అర్హత లేదు.